తెలంగాణ ప్రభుత్వం చేపట్టబోతున్నటువంటి రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ ఏదైతే ఉందో ఈ సమ్మిట్ గురించి సోనియా గాంధీ ప్రశంసల వర్షం కురిపించారు రేవంత్ రెడ్డి ప్రభుత్వం పైన. రేవంత్ రెడ్డి తెలంగాణ రాష్ట్రాన్ని జాతీయ స్థాయిలో కాదు అంతర్జాతీయ స్థాయిలో నిలబెట్టడానికి ప్రయత్నాలు చేస్తున్నాడు. అర్బన్, సెమీ అర్బన్ అలాగే గ్రామీణ ప్రాంతాలైనటువంటి అన్ని ప్రాంతాల్లో కూడా ప్రాజెక్టులు చేపడుతూ రాష్ట్రాన్ని నెంబర్ 1 స్థానంలోకి తీసుకురావడానికి ప్రయత్నాలు చేయడం నిజంగా అభినందనీయం. 2034 నాటికి $1 ట్రిలియన్ తీసుకెళ్తున్నాడు తన యొక్క జీడిపిని. అంటే తెలంగాణ జీడిపిని తీసుకెళ్లే ఉద్దేశంలో ఆయన చేస్తున్నటువంటి పనులు నిజంగా అభినందనీయం అంటూ ప్రశంసల వర్షం కురిపించేస్తుంది సోనియా గాంధీ. రేవంత్ రెడ్డి నిజంగా ఒకవేళ బహుశా అలా చేయొచ్చేమో, కానీ కాంగ్రెస్ అలా చేయదుగా. కాంగ్రెస్ నిజంగా చిత్తశుద్ధితో చేస్తే ఈ రోజు మనం చైనా కంటే ముందు ఉండేవాళ్ళం. మోదీ ప్రభుత్వం ఏదైతే గత 8-9 సంవత్సరాలుగా చేస్తుందో ఈ యొక్క ప్రయత్నాలే గనక మనం గత 60 సంవత్సరాలుగా 2014 వరకు గనక ఈ కాంగ్రెస్ అదే పద్ధతిలో దేశం కోసం చేస్తే ఈరోజు మనం అమెరికాతో పోటీ పడేవాళ్ళం. అంటే అమెరికా తర్వాత మనం ఉండేవాళ్ళం, ఆ స్థాయిలో ఉండేవాళ్ళం ఖచ్చితంగా. ఎందుకంటే చైనాని మనం చూసాం, గత 20 సంవత్సరాలుగా మాత్రమే చైనా అభివృద్ధి చెందింది. 2005 తర్వాత, ఇంకా చెప్పాలంటే 2007 తర్వాతనే చైనా అభివృద్ధి చెందింది. అంతవరకు కూడా మన దేశంలాగే ఉంది. ఈ 17-18 సంవత్సరాల కాలంలో అభివృద్ధి చెందింది చైనా. మరి భారతదేశంలో 60 సంవత్సరాలుగా పరిపాలించినటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. ఏమైంది మరి? అవినీతి, అక్రమాలు, జాతీయ భావజాలం లేకపోవడం, ఎంతసేపు హిందువులకి వ్యతిరేకం, మిగతా మైనార్టీలందరికీ కూడా అగ్రతాంబూలం అనే పేరుతో వాళ్ళని కూడా ముష్టోలుగా చేయడం, దేశాన్ని తాకట్టు పెట్టేయడం, పాకిస్తాన్ని పెంచి పోషించడం, బంగ్లాదేశ్ కోసం ఏమొచ్చేసి అన్ని దారపోసేయడం, ఇలాంటి పనులు చేసి చివరికి దేశాన్ని నాశనం చేసేసింది కాంగ్రెస్.